ప్రజా పరిష్కార వేదికలో కలెక్టర్ గారిని కలిసి ఒక బుచ్చిపాపన్నపాలెం గ్రామం, రొంపిచర్ల మండలం, ఇక్కడ పంచాయతీ సెక్రటరీ అందుబాటులో ఉండడు. 16 లక్షలు ఈరోజు పంచాయతీలో నిధులున్నా సరే కాలువలు శుభ్రం చేయటం కానీ, లైట్లు వేయటం కానీ, మంచినీళ్ళు ఇచ్చే వాళ్ళకి జీతాలు ఇచ్చటం ఇవ్వటంలో కానీ, పారిశుద్ధ కార్మికులకి జీతాలు ఇచ్చే కార్యక్రమం కానీ ఏమీ కూడా జరగకుండా సుమారు 18 నెలల నుంచి గ్రామంలో కనీస వస్తువులు, కనీస సదుపాయాలు కూడా మా సర్పంచ్ గారైన జయమ్మ గారికి ఎటువంటి సహకారం అందించకుండా, గ్రామంలో పనులు చేయకుండా దాదాపు 18 నెలల నుంచి పరిస్థితులు ఈ విధంగా ఉంటే, గతంలో కలెక్టర్ గారిని కలిసాం. పాత కలెక్టర్ గారు అరుణ్ బాబు గారు ఉన్నప్పుడు ఆయన డిపిఓ గారికి కూడా చెప్పడం జరిగింది. డిపిఓ గారు, డిస్టిక్ పంచాయతీ ఆఫీసర్ గారు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తడు. ఆయన ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీకి అందుబాటులో ఉండడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ గ్రామంలో ఉన్న పంచాయతీ రికార్డులన్నీ పోయాయని మాకు చెప్తున్నాడు. ఒక్క రికార్డు లేదు. ఆ రికార్డులు ఏమయ్యాయి అని చెప్పి పంచాయతీ డిపిఓ గారు ఎంక్వైరీ ఆఫీసర్ని పంపిస్తే ఫోన్ ఎత్తడు. ఆ రికార్డులు ఎక్కడున్నాయో తెలియదు. దాని మీద కంప్లైంట్ ఇచ్చానని చెప్తున్నాడు ఎస్ఐ గారికి. ఎస్ఐ గారు కంప్లైంట్ మాకు రాలేదని ఎస్ఐ గారు చెప్తా ఉన్నారు. ఆ పుస్తకాలు పాత రికార్డ్స్ అన్నీ పోయిన సందర్భంలో కొత్త రికార్డ్స్ అతనే రాసుకొని ఈ కొత్త రికార్డ్స్ మీద సంతకం పెట్టాలని చెప్పి మా యొక్క సర్పంచ్ గారిని మా వాళ్ళని కోరితే మేము పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రికార్డులన్నీ అసలు రికార్డులు ఎక్కడ పోయాయంటే దాని మీద మాట్లాడు, మోస్ట్ ఇర్రెగ్యులర్. ఇప్పుడు కొత్తగా కలెక్టర్ గారిని కలిసి ఈ మా సమస్యనంతా కూడా, మా గ్రామ సమస్యని మా సర్పంచ్ గారు, ఎంపీటీసీ, గ్రామ పెద్దలందరూ వస్తే వెళ్ళి కలిసి ఈరోజు విన్నవించడం జరిగింది. ఆమె కూడా డిపిఓ గారిని పిలిచి మాట్లాడటం జరిగింది. డిపిఓ గారు కూడా చెప్పారు మోస్ట్ ఇర్రెగ్యులరు, ఆయన కూడా ఆమె ముందే ఇవ్వటం జరిగింది. సో దాన్ని బట్టి తదుపరి చర్యలు ఉంటాయని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్తా ఉన్నాను. ఈరోజు స్టిల్ట్ క్లీనింగ్కి, లైట్లు వేయటానికి మేమందరం సొంత నిధులతో ఈరోజు దాదాపు 1,00,000 రూపాయలు సొంత నిధులతో మేమందరం కూడా స్టిల్ట్ క్లీనింగు, లైట్లు కూడా వేయించుకున్నాం.
అలానే పంచాయతీ పనులు చేశారు సర్పంచులు, వాళ్ళ బిల్లులు కూడా ఇంతవరకు ఇచ్చే కార్యక్రమం దాదాపు 4.5 లక్షల నుంచి 5 లక్షల పాత బిల్లులు ఎప్పుడో ఈ గవర్నమెంట్ మారక ముందు వచ్చిన బిల్లులు కూడా పంచాయతీ నిధుల్లో 16 లక్షలు ఉన్నా ఒక్క రూపాయి కూడా చెల్లించే కార్యక్రమం చేయట్లేదు.
లేవు, ఒక్క బిల్లు కూడా లేదు. మాకు రాలా.
అసలు రాడు, పంచాయతీ ఆఫీస్లోకి రాడు, మాట్లాడు, ఎవరితోటి ఫోన్ ఎత్తడు. మేమే కాదు అధికారులు పిలిచినా మాట్లాడు. ఇది ఆయన యొక్క స్టైలు. ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ఖచ్చితంగా దీని మీద స్పందించాలని చెప్పి కలెక్టర్ గారిని కొడితే కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది.